సైబర్ క్రైమ్స్ పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖమ్మం జిల్లా పరిసరాల ప్రాంతాలలో అవగాహన కల్పిస్తున్నారు. ఎం చిరంజీవి కళాబృందం సభ్యుల ద్వారా గ్రామీణ ప్రాంతాలలో బ్యాంకు స్కీమ్స్ పై మరియు సైబర్ నేరగాళ్ల పట్ల అవగాహన కలిగి ఉండాలి అని ప్రచారం చేస్తున్నారు. టీం సభ్యుల పేర్లు ఎం రవితేజ, వి వరప్రసాద్ దాసు, జిల్లా పరిషత్ బ్యాంక్ మేనేజర్ ఇబ్రహీం వారి యొక్క ఆధ్వర్యంలో కళాబృందం జరిగింది.
వడ్డీ 5 రూపాయలు, 3 రూపాయలు ఉంటుంది కదా. అంటే మన స్టేట్ బ్యాంక్ తక్కువే, బంగారంపై అతి తక్కువ వడ్డీ, రూపాయి కన్నా తక్కువే. రూపాయి కన్నా తక్కువే.
లక్ష రూపాయలు బహుమతి తగిలింది.
అబ్బా, 1,00,000 రూపాయలు సారు. అయితే ఇప్పుడు వెంటనే వస్తున్నా సారు బ్యాంక్కి.
అరే సమ్మయ్య, నేను బ్యాంకులో లేనబ్బా.
మరి ఏడో సారు?
హైదరాబాద్ లో పెద్ద సార్తో మీటింగ్ లో ఉన్నా.
అయితే మరి నా పైసలు ఎట్లా వస్తాయి సారు?
నువ్వేం ఫిగర్ చేయకు.
ఇస్తున్నా వానాకాలం వచ్చింది, పంటలు మంచిగా ఉన్నాయి, మరి మస్తుగా పోతున్నాయి చేలకి.
మంచిగా పోతున్నాయి, మంచిగా. నాగులమ్మో నల్ల నాగులమ్మ. ఇంటి ముందర యాప, యాప పక్కన పాప, ఇంటి ముందర యాప, యాప పక్కన పాప, పాపోడే అర్ర పాప.
శాఖ నుండి కానీ, లేకపోతే ఈనాడు ఒక ఎండిఓ అని చెప్పడం, ఓ ఎంఆర్ఓ గారు అని చెప్పడం, ఒక బ్యాంక్ మేనేజర్ అని చెప్పడం, ఓ సిఏ గారు చెప్పడం, ఎస్ఐ గారు అని చెప్పడం, అనేక రూపాలుగా మనల్ని మరి భయపెట్టి
అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయబోతున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది కస్టమర్స్ తెలియని లింక్స్ ద్వారా, తెలియని కాల్స్ ద్వారా వాళ్ళు సైబర్ కార్యక్రమాలకి బలవుతున్నారు. దీని సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక కళాజాతర రూపంలో ఈ యొక్క ప్రజల్ని అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఖమ్మం మన బ్రాంచ్ ఎదురుగానే కస్టమర్స్కి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఈ రోజులలో తెలియని కాల్స్ ద్వారా లేదా తెలియని లింక్స్ ద్వారా చాలామంది ఫోన్లకు మెసేజ్లు పంపించేసి దాన్ని క్లిక్ చేయడము, లేదంటే అరెస్టులు చేయడము, లేదంటే మీ అకౌంట్కి లాటరీలు తగిలినాయని చెప్పడము, లేదంటే ఇంకో ఆశలు చూపించేసి అనేక మంది ఈ యొక్క సైబర్ ఫ్రాడ్స్ చేయడం జరుగుతుంది. దీన్ని ఎలా నిర్మూలించాలనే ఉద్దేశంతో ఒక అవగాహన కార్యక్రమం ఉంది. ముఖ్యంగా ఏంటంటే, ఈ ఎప్పుడైనా ఒక సైబర్ యాక్టివిటీ జరిగిందంటే ఇమీడియట్లీగా మనకు ఒక నంబర్ ఉందండి, టోల్ ఫ్రీ నంబర్ 1930 అనే నంబర్ని ఇమీడియట్లీగా మనము కాల్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తే ఇమీడియట్లీ కొంత మనం సేవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అకౌంట్ వివరాలు ఎవరు బ్రాంచ్ మేనేజర్ కానీ బ్రాంచ్ తాలూకా వాళ్ళు ఎవరు కూడా మీకు ఇండివిజువల్గా అడగరండి. ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ టోల్ ఫ్రీ నెంబర్ కానివ్వండి, ఏదైనా బ్యాంక్ సంబంధించిన 18001234 అనే ఒక నెంబర్ ఉంది. దాని ద్వారా కూడా మీ స్టేట్మెంట్స్, అదేవిధంగా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని అందు ద్వారా తీసుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకోవచ్చు. అదేవిధంగా బ్యాంక్ దగ్గరకు వచ్చి ఇమీడియట్లీగా బ్యాంక్లో ఉన్నటువంటి వివరాలని బ్యాంక్ సిబ్బంది ద్వారా మాత్రమే తెలియజేయాలి. థర్డ్ పార్టీని ఎటువంటి ఆస్కారం లేదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఈ జిల్లా వ్యాప్తంగా కూడా మనం చేయబోతున్నాం. ప్రతి ఏరియాలో కూడా ఈ యొక్క అవగాహనని ప్రతి ఒక్కరూ తెలుసుకొని, ఈ వీళ్ళు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఏ విషయమైనా సరే ఫ్రాడెంటల్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది అంటే ఇమీడియట్లీ బ్యాంక్ వారికి తెలియజేయాలి. అదేవిధంగా 1930 అనే నెంబర్ని మనము చెప్పినట్లయితే వాళ్ళు కూడా గోల్డెన్ అవర్లో 1 అవర్ లోపల కూడా చేసినట్లయితే.
చెప్పినావు.
అరే బ్యాంక్ నుంచి బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతున్నా.
ఓహో.
మరి నీకు నీ ఖాతా ఉంది కదా బ్యాంకులో?
బ్యాంకులో ఖాతా ఉంది నీకు.
నాకుంది.
మరి ఏం చేసావు?
లక్కీ డ్రా వచ్చిందంట.
ఓహో, లక్కీ డ్రా వచ్చింది.
అంటే నేను పైసలు వేస్తున్నా తీస్తున్నా వేస్తున్నా తీస్తున్నా కదా, లక్కీ డ్రా పెట్టిండ్రట.
ఓ. ఓహో, లక్కీ డ్రా తగిలింది.
అదృష్టం.